ఏమైంది మీకు?
పచ్చివాస వల్ల కారు పడిపోయింది.
అయ్యో, అంటే వంట చేసుకోరు మీరు?
చేసుకోము ఇద్దరం అనేసి.
A few minutes later.
సినామలు ఇప్పుడు నీకు బియ్యం ఇచ్చినా కూడా నువ్వు వండుకోవేమో, నాకు డౌట్ వస్తుంది.
ఎందుకు వండుకోమండి? ఎందుకు వండుకోమండి?
అమ్మమ్మ దగ్గర ఉంటాము.
అమ్మమ్మ ఎవరు? ఇక్కడే ఉంటారా? పిల్లల చేత అబద్ధాలు ఆపండి.
భోంచే ఏమండి?
ఎందుకు ఉన్న ఉన్న వాళ్ళు ఉన్నట్టు అని చెప్పచ్చు కదా. ఎందుకు అందులో అబద్ధం ఏముంది?
కాదండి.
ఎవరైనా వస్తే అబద్ధాలు చెప్పాలని అనుకోకండి.
ఆ! లేదండి.
మీరు అబద్ధం చెప్పారు, ఇప్పటివరకు మీరు చెప్పిందంతా అన్ని అబద్ధాలే.
అమ్మో!
వంట చెయ్యం ఉన్నది ఇద్దరే, అనవసరం. అబద్ధ చిన్నపిల్లలు అబద్ధాలు చెప్పరు, ఊర్లో వాళ్ళు అబద్ధాలు చెప్పరు, ఓకేనా?
ఊర్లో వాళ్ళు అడగండి అయితే నా మాట.
అమ్మా ఎవరైనా ఏంటి మీ పేరేంటి?
మా యజమానండి.
కండలు అడుగునండి.
ఏంటంటున్నారు?
కండేలు అర్జున అంతండి.
కండేలు అర్జున. అర్జున మీ పేరు. ఏం అలా కూర్చున్నారు?
బాగు బాగోలేదు చాలా బట్టి.
బాగాలేదు. ఏమైంది మీకు?
వాత వల్ల పచ్చివాస వల్ల కారు పడిపోయింది.
అయ్యో, పక్షవాతం వచ్చిందా? ఎన్ని రోజుల క్రితం వచ్చింది?
అవునండి. ఆ! ఇప్పుడు పది సంవత్సరాలయింది.
పదేళ్ళు అవుతుంది.
హ్మ్.
మీరు ఏం పని, మీ వృత్తి ఏంటమ్మా? ఏం పని చేస్తారు?
ఏం చేయనండి. ఎక్కడికైనా వెళ్తే పడిపోతాడేమో అనేసి ఒళ్ళీసురు కూడా ఉందండి అతనికి. ఒకవేళ గబుక్కుమని నన్ను పడిపోతాడేమో అని భయం మీద ఎక్కడికి వెళ్ళనండి.
మీకు పిల్లలు ఎంతమంది?
ఒకతే పాప.
పాప. అక్కడ ఫోటోలో ఉన్న వాళ్ళు ఎవరు?
మా అత్త మామ.
ఇక్కడ ఒక బాబుది ఎవరో ఉన్నారు కదా,
మరిది.
ఆయన చనిపోయారా?
హ్మ్.
మీరు మామూలుగా వ్యవసాయం అది చేసుకునేవారమ్మా?
వ్యవసాయం ఏటి లేదండి.
లేదండి.
మా ఇంతకుముందు చీపర పని చేసేవారండి ఇతను.
కూలి పనికైనా వెళ్ళేవారు కదా?
చీపర పని చేసేవారు. ఇక ఇప్పుడే పడిపోండు ఇంకా పని ఒగ్గిస్తాడు. ఒగ్గిస్తే ఇంక ఇలాగే నాయలు ఏం చేశారు, సచివాలయంలోని తొడ్డానికి రెండు వేలు ఇస్తాం, ఉండమ్మా తుడు అని చెప్తే మొన్నటి నుంచి వెళ్తాను. అంతేనండి.
మీకు పెన్షన్ వస్తుంది ఇద్దరులో ఎవరో ఒకరికి?
ఓ ఈ బాబుకి వస్తుంది, మందులకే వస్తాయండి.
ఈయనకి మందులు వాడాలి.
హ్మ్. ఒకనాడ రెండు రోజులండి మందులు వాడడం.
మరి తప్పదు కదమ్మా, మరి చూస్తూ చూస్తూ వదిలేలేం కదా మరి.
హ్మ్. అలాగే అనకూడదు, ఆకలి ఊళ్ళో పోవడం, అన్నం కొంత అడుక్కురావడం, తినడం చేస్తాను.
ఏమ్మా ఎందుకు ఇంట్లో వంట చేయరా?
చేస్తానండి, ఊరి మీద బతికే కదా నాది.
అంటే వంట చేసుకోరు మీరు?
చేసుకోము ఇద్దరం అనేసి.
అంటే ఇద్దరైతే మరి వచ్చిన డబ్బులు ఏం చేస్తారమ్మా?
కొన్ని డబ్బులు మ- మందులకి అయిపోతాయి కదండి.
ఒక రెండు వేలు అవుతాయి మందులకి.
వైజాగ్ వెళ్తాం కదా.
ఎంత వెళ్ళినా నీకు రెండు వేలు మందులకి అవుతాయి, అవునా?
అవునండి.
వెయ్యి అది రెండు నెలలకు ఒకసారి వెళ్తారు.
మూడు వేలు ఇలాగ అవుతాయండి.
ఎన్ని నెలలు? రెండు నెలలకు ఒకసారా?
నెలకోసారి వెళ్తాను మందులకి. హ్మ్.
మీకు రెండు వేలు జీతం వస్తుంది.
హ్మ్. మొన్నటి నుంచేనండి జాయిన్ అయినాను.
అవును, మొదటి నుంచి మీకు పని చేయడం అలవాటు లేనట్టుంది.
లేదు.
హ్మ్.
ఏం చేస్తామండి మరి. ఎక్కడికైనా వెళ్దామంటే ఈ బాబు పడిపోతాడేమో అనేసి భయం మీద ఎక్కడికి వెళ్ళండి.
చిన్నప్పటి నుంచి మీకు అలవాట్లేదు. ఇప్పుడు ఓకేలే.
హ్మ్. మరి పది సంవత్సరాలు బట్టి ఇదే పని.
ఆ, వేస్తాం. ఇప్పుడు ఈయన వంపు మీద అలా ఎక్కడికి వెళ్ళట్లేదు అంటున్నారు కానీ మొదటి నుంచి మీకు పని చేసి అలవాటు లేనట్టుంది.
లేదండి. తెలిసిపోతుంది కదా మీకు.
ఆ, మళ్ళీ మీరే చెప్పేసుకోవడం, మళ్ళీ నీకు తెలిసిపోతుంది కదా అని.
కాదండి. మీరు అంతుండ్రు కదా అనేసి మరి ఏం పనికి వెళ్దామన్నా ఎళ్ళాలండి తప్పదు మరి అతని పరిస్థితి చూసి నన్ను ఎళ్ళండి.
<chuckles>
హ్మ్. అది.
పరిస్థితి బాగోకపోతేనే వెళ్ళాలనుకుంటారు ఎవరైనా.
అంతేనండి.
ఉమ్.
ఒకళ్ళమే ఉన్నామండి ఇక్కడ మరి పడిపోయినా ఏం చేసినా మరి ఎవరు లెగదీస్తారండి చెప్పండి. ఇలా నెగబోయే పడతాం.
ఆయన బాగునేటప్పుడైనా మీరు పని కట్ట వెళ్ళేవారా?
పనికి వెళ్ళేవారం అప్పుడు.
మీరు, ఆయన కాదు.
వెళ్ళేవారమండి. ఉడుపులు కాట వెళ్ళేవారు.
ఒక పాప, పాప అల్లుడు ఏం చేస్తారు?
టీ కొట్లో పనండి.
టికెట్లో పని.
హ్మ్.
పోన్లే. మీ అమ్మాయి ఏం పని చేస్తుందా?
ఏం పని చేయదు అక్కడే ఉంటది. పాడేరులో ఉన్నారు.
వస్తారమ్మా ఇక్కడికి రావడం పోవడం?
వస్తారు. వచ్చి వెళ్ళిపోతారు. తొల్లాడు వస్తారు. మర్నాడు వెళ్ళిపోతారు.
వండి పెడతారు బాగానే వచ్చినప్పుడు కొడుక్కి కో- అల్లుడికి, అదే కో- కో- కూతురికి అల్లుడికి.
హ్మ్. ఎడతా లేదండి.
అప్పుడు కూడా బయట నుంచి తెచ్చి పెడతారా?
మా మీదే తింటామండి.
ఆ.
మరి ఆళ్ళకేదో వండి పెట్టాలి కదా!
ఏమో డౌటే.
లేదండి.
ఆ.
వండెడతాను.
ఉమ్. వంట వచ్చా అసలు మీరు? వం- వంట లేకపోతే మీ కూతురు వచ్చి వండుకొని వెళ్ళిపోతుందా పాపం?
లేదండి. వండుతాను.
ఉమ్. ఆ వంటకు ఒక రోజు ఉండి నెక్స్ట్ డేకి వెళ్ళిపోతారు. మరి ఇంకా వెళ్ళిపోతే ఏం చేస్తారులే కానీ వంట రోజు వండుకునే వాళ్ళకైతే వంట వస్తుంది.
వెళ్ళిపోతారు అంతే. హ్మ్. హ్మ్.
మా ఇద్దరమే కదా మేము ఇంకేం వండుకుంటామని చెప్తున్నారు సింపుల్గా.
అదే.
అసలు ఆడవాళ్ళు అలా మాట్లాడతారమ్మా?
ఇంకంతేను.
ఆ?
అంతేనండి మరి.
అవునా? సరే అమ్మా, మీ పేరేంటి?
మా సినమ్మలండి.
చిన్నమ్మలు. ఇప్పుడు నీకు బియ్యం ఇచ్చినా కూడా నువ్వు వండుకోవేమో, నాకు డౌట్ వస్తుంది.
ఎందుకు వండుకోమండి?
ఉమ్. రేషన్ వస్తుందా?
హ్మ్. వస్తాయి. పది కేజీలొస్తాయి.
వస్తుంది. ఉమ్. ఎన్ని నెలలు వస్తాయి పది కేజీలు మీకు?
నెలలో వస్తాయి ఏటండి?
అంటే వండుకున్న వాళ్ళకైతే రావులే, మీకు ఎన్ని నెలలు వస్తాయని?
వస్తాయి ఒక ఐదు, ఆరు రోజులు.
ఐదు ఆరు రోజులు. పది కేజీలు ఐదు రోజులు వస్తాయి మీకు?
ఒక పది రోజులనుకోండి. పది రోజులు ఇలాగ వస్తాయండి మాకు.
ఉహుం.
హ్మ్. పది కేజీలు బియ్యం.
పోన్లే, అదేలేండి.
హ్మ్.
ఉమ్. పెద్దయినా లేవగలుగుతారు మీరు? అటు ఇటు లేవలేరు, నడవలేరా? ఇప్పుడు మీరు వచ్చి తీసుకొచ్చి కూర్చోబెట్టారమ్మా.
అవునండి.
ఆయన అన్నం ఆయన తినడం వాళ్ళు చేస్తారా?
తింటారు.
ఎడం ఆ చేత్తో తింటారా?
హ్మ్.
కుడి చేత్తో ప- కుడి చేత్తో తినగలుగుతున్నారు.
హ్మ్.
ఉమ్. కొంచెం నెమ్మదిగా నడటం అలా ఏదైనా చేస్తారు కర్ర ఊతతో?
ఇక్కడికిక్కడే ఇలాగా ఎళ్తాడు.
ఒక రెండు అడుగులు వేయగలుగుతారు.
అంతేనండి. మళ్ళీ కొకడ పడిపోతాడు.
అంతేలే, బాడీ సపోర్ట్ చేయాలి కదా మరి.
హ్మ్.
ఉమ్, మరి ఆరోగ్యం బాగాలేనప్పుడు తప్పదు కదా, సపోర్టింగ్ అవ్వదు కదా.
అంతేమ్మా.
చిన్న అమ్మలు. సరే, మీరు వంట చేస్తానన్నారు కాబట్టి మీకు బియ్యం బస్ తీసుకొస్తాను, వండుకుంటారు కదా.
అలాగండి. వండుకుంటామండి.
ఆ.
<chuckles>
తాతయ్య ఏం చేసేవారు మీరు?
తమిళ పని ఇంత మునుపు అప్పుడే
మీరే ఆ? ఏంటి
ఇంతకు ముందా? ఇంకో ముందంట.
ఇంతకు ముందు, ఇప్పుడు కాదు.
చీపురు పని చేసాం
ఆహా, ఓకే, స్వీపర్గా పనిచేసేవారు.
చేసాను.
ఎంత వచ్చేది జీతం?
నాకు అప్పుడేమో అప్పుడంతా ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు
ఆ? ఎప్పుడు?
అంత మునిపండి.
అంత ఇర రోజుకా? ఆ.
లేదండి. నూట ముప్పై,
నెల
ఆ.
నూట యాభై ఇలాగ ఇచ్చేవారు.
నెలకా రోజుకా?
ఇచ్చేవారు అప్పు నెలకి నెలకి.
నెలకి.
నూట ముప్పై నూట యాభైనా?
హ్మ్.
ఎప్పుడో అయితే అది ఈ మధ్యకాలంలో ఏం కాదైతే.
ఆ! ఎప్పుడో హుహు. ఎప్పుడు
ఈ మధ్య పది సంవత్సరాల క్రితం కూడా అంత నూట యాభై నూట ముప్పై జీతాలు ఏవి లేవే.
లేవండి ఇంకా.
లేదండి. ప్రెసిడెంట్ ఆళ్ళు ఇచ్చేవారు మాకు.
మాకు అంతే దగ్గర మాకు అంత జీతాలు
హ్మ్.
ఓకే ఓకే సరే, ఓకే, నాకు
లేవండి.
అంతేనండి.
అర్థమైంది. సరేలే అయితే.
హ్మ్.
అప్పుడు జీతాలు లేవండి.
మీ అల్లుడికి ఎంత ఇచ్చారు కట్నం?
ఏం కట్నం నేను నిలబడిపోయి కట్నం లేదు, ఏమి లేదు లేదండి.
మంచిగానే పెళ్లి చేసుకుని తీసుకెళ్ళిపోయారా?
ఇద్దరు పాపలు మా మనవరాళ్ళు.
ఎవరు వీళ్ళిద్దరు మీ మనవరాలు, సొంత మనవరాలేనా?
వాళ్ళిద్దరు వాళ్ళిద్దరును.
ఎదుటండి ఏ కూతురు పిల్లలా?
హ్మ్.
కూతురు పిల్లలు.
కూతురు ఎక్కడుంది?
పాడేరులో ఉన్నారండి. పాడేరు.
పాడేళ్ళండి.
పాడేరులో ఉంటే మీరు పిల్లలు ఎక్కడ ఎలా చదువుతున్నారు?
చదువుతుండ్రు. ఇక్కడే నాన్నమ్మ గారు ఇక్కడే ఉన్నారు.
నానమ్మలు సొంత ఊర్లోనైనా ఇచ్చారు.
నాన్నమ్మ గారు ఊర్లోనే. హ్మ్.
ఓకే, వాళ్ళిద్దరూ అక్కడ ఉంటున్నారా?
అక్కడే ఉంటారు.
ఎక్కడ మీ అమ్మ నాన్న ఎక్కడ ఉంటున్నారా?
ఆళ్ళు పాడేరులో ఉంటుండ్రండి.
పాడేరు.
నేను అనేది అదేనమ్మా, కూతురు అల్లుడు పాడేరులో ఉన్నారు, నాన్నమ్మ దగ్గర పిల్లలు ఉంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మమ్మ బాగా వంట చేస్తుందా? నాన్నమ్మ బాగా వంట చేస్తుందా?
అమ్మమ్మ.
<chuckles>
అమ్మమ్మ.
వంట వంట అమ్మమ్మే చేస్తుందా?
అమ్మమ్మ దగ్గర ఉంటాం మేము.
అమ్మమ్మ ఎవరు? ఇక్కడే ఉంటారా?
వచ్చేస్తారండి. అక్కడ భోంచేసి ఇక్కడికొత్తారు పడతారు.
రోజు ఇక్కడే ఉంటారా? అబద్ధం చెప్తుంది కదా,
లేదు.
రోజు ఇక్కడే ఉన్నాం.
రోజు ఇక్కడే ఉంటారు. పిల్లల చేత అబద్ధాలు ఆపండి.
భోంచే ఏవండీ?
ఎందుకు ఉన్న ఉన్న వాళ్ళు ఉన్నట్టు అని చెప్పచ్చు కదా.
భోంచేసి వచ్చేస్తారనమాట.
ఎక్కడ మీ భోజనం ఎక్కడరా?
ఇక్కడే.
నానమ్మ దగ్గర
నాన్నమ్మ దగ్గర కూడా తింటాం.
ఇక్కడే తింటారు.
నాన్నమ్మ దగ్గర అంటే అమ్మమ్మ దగ్గర ఉంటాం, కానీ ఇక్కడే ఎక్కువ ఉంటాం.
ఇక్కడే ఎక్కువ ఉంటారు. అమ్మ ఎవరైనా పిల్లలు అమ్మమ్మ ఇంట్లోనే ఉండడానికి ఇష్టపడతారమ్మా. ఎందుకు అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు?
అంటే అక్కడిక్కడ కూడా ఉంటారండి అని చెప్తున్నాను.
కూడా కాదు, మీరు రాగానే వాళ్ళు అక్కడ ఉంటారు. ఎందుకు అందులో అబద్ధం ఏముంది?
కాదండి. అక్కడ ఉంటారు, ఇక్కడ ఉంటారని చెప్తున్నానండి నేను.
మీరు అలా చెప్పలేదు
అమ్మ! చెప్పానండి.
అసలు. ఆ పిల్లలు మా పిల్లలు అని కూడా చెప్పలేదు మీరు. వాళ్ళు ఎవరో చెప్పేంత వరకు కూడాను.
అమ్మో! మీరు అడగలేదండి. అందుకే చెప్పలేదు.
వాళ్ళు వాళ్ళు నేను అడిగాను ఏంటి మాట్లాడడానికి?
హ్మ్.
మీ ఇంటికి వచ్చాను, వాళ్ళ ఇంటికి వచ్చాను?
మనవరాలేనండి అమ్మ. నేను అబద్ధం ఆట ఆడలేదు.
అదే కదా.
వాళ్ళిద్దరండి మనవాళ్ళు, కొడుకులు కూతుళ్ళు అల్లుళ్ళు. కొడుకులు లేరు లేరండి.
ఆ కొడుకులు ఏం అవసరం లేదు, పిల్లలు ఉంటే చాలు. ఆ కొడుకులు ఉండాలి ఏంటి?
మరి అంతేనండి.
కొడుకులు ఉన్న వాళ్ళు అందరు ఇక్కడ అందరు కొడుకులు ఉన్న వాళ్ళు కదా. ఎదురుగా మా అమ్మకి నలుగురు కొడుకులు ఉన్నారంట. మరి ఎందుకు గంజి వేయట్లేదా మా అమ్మకి?
ఇంకా అదే మరి ఏం చేస్తాం.
ఆడపిల్లల కంటేనే మంచిది. అంటే అలాగని మగవాళ్ళు చెడ్డోళ్ళని కాదులే, చూసేవాళ్ళు ఇల్లు చూడట్లేదు, వాళ్ళు చూడట్లేదులే. ఏం చదువుతున్నారా?
Eighth class.
కవల పిల్లలా మీరు? ఓకే, బాగా చదువుతున్నారా మీరు? మీరా మీ మీ మిగతా స్టూడెంట్సా?
మేము ఆలుకా చదివాం.
ఆహా, వాళ్ళతో పాటు మీరు చదువుతున్నారా? సరేనండి, రండి ఆ బియ్యం తీసుకురండి. ఎందుకు అబద్ధాలు ఎందుకు చెప్పటం, ఉన్నదే చెప్పచ్చు కదా.
నేను అబద్ధం చెప్పలేదండి.
ఏం శాంతి ఆంటీ ఇటురా, ఆంటీ బిస్కెట్ ఇస్తారా?
పిలుస్తాండ్రు మేడం. <chuckles>
రండి రేషన్ తీసుకురండి.
హలో హీరోయిన్లు, ఏ వెళ్ళిపోయారు? రండి. ఇగమ్మా నీకు చీర, ఒక టవలు, చీర టవలు తీసుకోండి. అదేనా మీకు biscuit packet, biscuit packet,
<chuckles>
biscuit packet, biscuit packet,
తీసుకో.
biscuit packet వదిలేరా నువ్వు వదిలే. Biscuit packet, biscuit packet,
ఒట్టుకో ఒట్టుకో. తీసుకో శాంతి.
biscuit packet
తీసుకో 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 తీసుకో
తీసుకో శాంతి. <chuckles>
తీసుకో. పుట్టినరోజు బర్త్డే హ్యాపీ.
తీసుకోమ్మా.
తీసుకోవా? బిస్కెట్ ప్యాకెట్ తీసుకోవా? అయితే చివరింగిలు తీసేసుకోండి కెమెరామ్యాన్, ఈ చివరింగిలు తీసుకోండి. పాపవి ఇంకేమైనా ఉన్నాయా బట్టలు? ఆ జుట్టు ఒకటి ఎర్రగా ఉంది, విగ్గుకి బాగుంటుంది, తీసేసుకోండి. జుట్టుకి రంగేసింది అమ్మ. ఇక ఈ పాపని కిడ్నాప్ చేసేద్దాము, కారెక్కించండి రండి.
హాయ్ శాంతి ఉండు.
రాము ఇట్రా, నేను చూస్తే ఖచ్చితంగా నువ్వు రామురా కిడ్నాప్ చేద్దాం, పాపని కిడ్నాప్ చేయండి. ఇవాళ పుట్టినరోజా? హ్యాపీ బర్త్డేనా? అవునా? ఇందా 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 సారీ ఇందా.
తీసుకో.
హ్యాపీ బర్త్డేనా? ఓకే అమ్మా, ఇందులో నీకు నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి. వంట అయితే చెయ్యండి, వంట చేయకపోతే నాకు తెచ్చి ఇచ్చేయండి, వంట చేసే వాళ్ళకి ఇస్తాను.
ఆ! చేస్తానండి. చేస్తాను.
చేస్తానని కాదు, చేస్తుందా?
చేస్తాను.
ఏం కూర ఇవాళ? పొద్దున్న టిఫిన్ ఏంటి?
అట్లు.
అట్లు. రాత్రి కూర ఏంటి నిన్న?
అరటికాయ.
అరటికాయ. ఇవాళ కూర ఏంటి?
పప్పుసారు.
సరే.
సరే, ఆ పప్పు చారు, ఇక పప్పు కూడా ఉంటుంది, పప్పుతోనే చేసుకోండి, సరేనా? ఎవరైనా వస్తే అబద్ధాలు చెప్పాలని అనుకోకండి.
ఆ! లేదండి.
మీరు అబద్ధం చెప్పారు, ఇప్పటివరకు మీరు చెప్పిందంతా అన్ని అబద్ధాలే.
అమ్మో!
వంట చెయ్యం, ఉన్నది ఇద్దరే,
ఏదో ఒక రోజు అలాగే ఎళ్తానండి ఊర్లోకి.
ఉన్నది ఇద్దరే అన్నారు, ఉన్నది నలుగురు.
అవును. అక్కడిక్కడ కూడా ఉంటారండి పిల్లలు.
అనవసరం అబద్ధ, చిన్నపిల్లలు అబద్ధాలు చెప్పరు, ఊర్లో వాళ్ళు అబద్ధాలు చెప్పరు, ఓకేనా?
ఊర్లో వాళ్ళు అడగండి అయితే నా మాట అబద్ధం.
వాళ్ళే చెప్పారు నాకు.
అక్కడ ఉంటారు, ఇక్కడ ఉంటారండి.
సరే నీ ఇష్టం, నువ్వు ఇద్దరు అని చెప్పావు కాబట్టి నేను ఇద్దరి కిందనే లెక్కేసుకొని ఇస్తాను. దా, నీకు నలుగురు అని చెప్పుంటే నీకు పదివేలు ఇచ్చి ఉండేవి, నువ్వు ఇద్దరు అని చెప్పావు కాబట్టి నీకు ఐదు వేలు ఇస్తున్నాను.
ఇకమ్మా ఇరవై ఆరు కేజీలు బియ్యం ఇవి, ఇవి నిత్యావసర సరుకులు. పెద్దయినా భోజనం చేయండి. మీ పేరేంటన్నారు? అర్జున్ గారు. ఇంకో ఇందులో భోజనం తాలూకు సామాన్లు అన్నీ ఉంటాయి. రాత్రికి మంచిగా వంట చేసుకొని తినండి. ఇగో మీకు పదివేలు తీసుకొని ఇంకా ఏమైనా ఆయనకి హెల్త్ ఏమైనా బాగోకపోతే చూపించండి హాస్పిటల్కి గట్టా, ఓకేనా? సరే అయితే బాగా తినండి, భోజనం చేయండి, బాగా చదువుకోండి, ఓకేనా? అమ్మమ్మని బాగా చూసుకొని కొంచెం ఎక్కువ ఏడిపించండి, పర్లేదు, తప్పలేదు. సరే అయితే వెళ్ళొస్తాను, నమస్తే, బాయ్ రా.